న్యూస్ లెన్స్ చూస్తే ఓబులాపురం మైనింగ్ కేసులో నేడు తుది తీర్పు వెలువడనుంది. కోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ కేసులో గాలి జనార్దన్ రెడ్డి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కోర్టుకు హాజరు కానున్నారు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఏడున ఓబులాపురం మైనింగ్పై సిబిఐ ఫిర్యాదు చేయగా ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల అక్రమ మైనింగ్ జరిగినట్టుగా సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ కేసులో రెండు వందల పంతొమ్మిది మంది సాక్షులను విచారించి మూడు వేల నాలుగు వందల డాక్యుమెంట్లు సిబిఐ కోర్టు పరిశీలించింది. ఈ కేసులో గాలి జనార్దన్ రెడ్డి ఏటూగా ఉన్నారు. అప్పటి గనుల శాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పైన కేసు నమోదైంది. ఓబులాపురం మైనింగ్ కేసు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పద్నాలుగేళ్ల తర్వాత సిబిఐ కోర్టు తీర్పు ఇవ్వనుంది. ఇక పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ లైవ్లో జరుగుతారు. కుమార్, రెండు వేల తొమ్మిది అంటే ఆల్మోస్ట్ పదహారేళ్లుగా సుదీర్ఘ విచారణ, ఇంతమంది సాక్షుల్లో ఆల్రెడీ విచారించడం, అసలు ఏం జరిగే అవకాశం ఉంది? ఏ టైంకి తీర్పు వచ్చే అవకాశం ఉంది?
Thank you Satish. ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని సంచలనం సృష్టించిన ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి ఈరోజు సిబిఐ తీర్పు అయితే వెలువరించనుంది. ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలోని ఏదైతే సిబిఐకి అప్పటి Congress ప్రభుత్వం ఈ ఓబులాపురం మైనింగ్ సంబంధించి ఒక ఫిర్యాదు అయితే చేసింది. ఈ ఫిర్యాదు చేసిన నేపథ్యంలోని ఇటు సిబిఐ కూడా ఈ కేసు ఎఫ్ఐఆర్ అయితే చేసింది. ఆ తర్వాత రెండు వేల పదకొండులో మొదటి ఛార్జ్షీట్ అయితే దాఖలు చేసింది. ముఖ్యంగా ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ప్రజాధనం లూటీ అయినట్లు కూడా ఏదైతే ఈ ఛార్జ్షీట్లు అయితే పేర్కొంది. అప్పటి నుంచి కూడా ఈ కేసుకు సంబంధించి సిబిఐ సుదీర్ఘ విచారణ అయితే చేసింది. సుమారు పద్నాలుగు ఏళ్ళు కూడా ఈ కేసు విచారణ అయితే కొనసాగుతూనే ఉంది. అలాగే మరొక పక్క ఈ కేసులోని ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు గాలి జనార్దన్ రెడ్డితో పాటు అప్పటి మైనింగ్ మినిస్టర్గా ఉన్న సబితా ఇంద్రారెడ్డిపై కూడా ఈ కేసు అయితే నమోదైంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కేసులోని మొదటగా బివి శ్రీనివాస్ రెడ్డి, అలాగే గాలి జనార్దన్ రెడ్డి, అలాగే ఓబ్లాపురం మైనింగ్ కంపెనీ, అలాగే గాలి వ్యక్తిగత సహాయకుడు అలీఖాన్, అలాగే గనుల శాఖ అప్పటి డైరెక్టర్ విడి రాజగోపాల్, అలాగే మరోపక్క మాజీ ఐఏఎస్ కృపానందం, అలాగే అప్పటి మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై పలు సెక్షన్ల కింద కేసులు అయితే నమోదైనాయి. అలాగే ఇటు సిబిఐ కాకుండా ఇటు ఏసీబీ పరంగా కూడా వీళ్ళపై కేసులు అయితే నమోదైనాయి. ముఖ్యంగా ఆదాయం మించిన ఆస్తులకు సంబంధించి కూడా ఇటు ఏసీబీ కూడా అప్పట్లో విచారణ అయితే కొనసాగించింది. అలాగే మరొక పక్క ఈ కేసులోని రెండు వేల ఇరవై రెండులోని హైకోర్టు ఏదైతే ఐఏఎస్ శ్రీలక్ష్మిని మాత్రం ఈ కేసు నుంచి అయితే డిశ్చార్జ్ చేసింది. అలాగే ఇందులో మరొక వ్యక్తి కూడా చనిపోయాడు. మిగతా అంటే మొత్తం తొమ్మిది మందిలో ఉన్న దాంట్లోని ముఖ్యంగా ఐఏఎస్ లక్ష్మిని అయితే డిశ్చార్జ్ చేయడం, అలాగే మరొక వ్యక్తి చనిపోవడంతో మిగతా వ్యక్తులకు సంబంధించి కూడా సిబిఐ అయితే తీర్పు అయితే వెల్లడించనుంది. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి సిబిఐ ఇప్పటి వరకు కూడా రెండు వందల పంతొమ్మిది మంది సాక్షులను విచారించింది. అలాగే మరొక పక్క మూడు వేల నాలుగు వందల డాక్యుమెంట్స్ను కూడా పరిశీలించింది. ఇప్పటికీ ఈ కేసుకు సంబంధించి ఇటు సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు నడవడంతో కూడా సుప్రీంకోర్టు ఈ కేసుకు సంబంధించి కూడా చాలా సీరియస్ కూడా అవ్వడం జరిగింది. ఎందుకంటే పద్నాలుగేళ్ల పాటు ఈ ఓబులాపురం మైనింగ్ కేసు ఏదైతే విచారణ కొనసాగింది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు మేలో ఏదైతే ఈ కేసుకు సంబంధించి సిబిఐ తీర్పు వెల్లడించాలంటూ కూడా ఇటు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలోని ఈ రోజు మంగళవారం ఏదైతే మరికొద్ది సేపట్లోని ఈ ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి సిబిఐ తీర్పు అయితే వెల్లడించనుంది. ఇందులో ప్రధానంగా గాలి జనార్దన్ రెడ్డితో పాటు అప్పటి ఏదైతే మైనింగ్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి కూడా ఉన్నారు కాబట్టి మరికొద్ది సేపట్లోని వీళ్ళిద్దరూ కూడా ఇటు హైదరాబాద్లో సిబిఐ కోర్టుకైతే రానున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ తీర్పు ఎలా ఉండబోతుంది అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే పద్నాలుగేళ్ల పాటు ఏదైతే ఈ కేసు విచారణ జరిగింది, సుమారు రెండు రెండు వందల పంతొమ్మిది మంది సాక్షులు విచారించారు. అలాగే మరొక పక్క ఎప్పుడైతే ఈ కేసు అంటే రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఏడు అప్పుడు Congress సర్కార్ ఈ కేసు అయితే నమోదు చేసింది కాబట్టి ఇటు సిబిఐకి కేసు ఇవ్వడంతో కూడా అప్పుడు ఏదైతే రోసయ్య చీఫ్ మినిస్టర్ ఉన్న సమయంలోనే జీరో జీవో సెవెంటీ వన్ కూడా విడుదల చేశారు. ఆ మైనింగ్ ఎటువంటి మైనింగ్లు అక్కడ జరగకూడదంటూ కూడా జీవో సెవెంటీ వన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఏదైతే సుప్రీంకోర్టు కూడా ఈ కేసుకు సంబంధించి తీర్పు వెల్లడించాలంటూ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలోని ఈ రోజు మరికొద్ది సేపట్లో సిబిఐ కోర్టు ఏదైతే ఓబులాపురం మైనింగ్ కేసు సంబంధించి తీర్పు అయితే వెల్లడించనుంది. Satish.
Right, thank you Kumar.